సముద్రాన్ని దాటి హనుమంతుడు లంకలో అడుగుపెట్టాడ్రా. కిందకు దిగి చూస్తే ముందు ఏం కనిపించిందో తెలుసా? బంగారు నగరం.
బంగారంతో కట్టారమ్మా?
అవునురా. ఎత్తైన గోపురాలు, వెలుగులతో మెరిసిపోతున్న వీధులు, చాలా అందంగా ఉందా నగరం. కాని హనుమంతుడికి అవేవీ కనిపించలేదు. ఆయన మనసంతా ఒక్కరికోసమే వెతుకుతోంది, సీతమ్మ కోసం.
అమ్మా!
ఏంటమ్మా?
అతనికి భయం వేయలేదా? ఒక్కడే అంత పెద్ద రాక్షసుల ఊరికి వెళ్ళాడు కదా?
భక్తికి భయముండదురా, కేవలం లక్ష్యం మాత్రమే ఉంటుంది. రాముడి పనిమీద ఉన్నప్పుడు ఆయనకు భయం ఎందుకుంటుంది?
మరి సీతమ్మను ఎలా వెతికాడు?
ఎవరూ గుర్తుపట్టకుండా ఉండాలని హనుమంతుడు చిన్న రూపం దాల్చాడు. నగరమంతా తిరిగాడు. పెద్ద పెద్ద రాజభవనాలు, తోటలు, అంతఃపురాలు అన్నీ వెతికాడు.
కనిపించిందా అమ్మా?
లేదురా, ఎక్కడా కనిపించలేదు. అప్పుడాయన మనసులో ఒక్కటే ప్రార్థన చేసుకున్నాడు. రామా, నా తల్లి ఉన్న చోటికి దారి చూపించు అని. చివరికి ఆయనకొక తోట కనిపించింది. అదే అశోకవనం. అక్కడంతా చాలా నిశ్శబ్దంగా ఉంది. చెట్ల ఆకుల నుండి చంద్రకాంతి కింద పడుతోంది. ఆ వెలుగులో ఒక చెట్టు కింద తెల్లని చీర కట్టుకొని దుఃఖంలో మునిగిపోయిన ఒక స్త్రీ కనిపించింది.
ఎవరు?
ఆమె ఓ దేవతలా ఉంది.
అమ్మా, అంటే ఆవిడే సీతమ్మనా?
అవును రాధికా, ఆ కన్నీళ్లలో కూడా ఒక దివ్యమైన కాంతి ఉంది ఆమె ముఖంలో. చుట్టూ రాక్షసులు కాపలా కాస్తున్నారు. ఆమె మాత్రం నేలమీద కూర్చుని చేతిలో ఒక చిన్న గడ్డిపరకను పట్టుకుని ఉంది. అదే ఆమె ధైర్యం.
పాపం సీతమ్మ.
ఆమె నోటి నుండి మెల్లగా ఒకటే మాట వినిపిస్తోంది, రామా అని. ఆ పిలుపులో ఎంత బాధ ఉందో, రాముడు వస్తాడనే ఆశ కూడా అంతే ఉంది. ఆ తల్లిని అలా చూసి హనుమంతుడి కళ్లలో నీళ్లు తిరిగాయి.
మరి హనుమంతుడు వెళ్ళి మాట్లాడలేదా అమ్మా?
హనుమంతుడు సీతమ్మ ఉన్న చెట్టుపైనే కూర్చున్నాడు. ఆయన చేతిలో రాముడిచ్చిన ఉంగరముంది. ఇది చూపిస్తే సీతమ్మకు ధైర్యం వస్తుంది అనుకున్నాడు. కాని తొందరపడలేదు. ఇది సరైన సమయమా కాదా అని వేచిచూశాడు.
హనుమంతుడు చాలా జాగ్రత్తగా ఉన్నాడు కదమ్మా?
అవును తల్లీ, నిజమైన భక్తి అంటే అదే. ఉత్సాహముండాలి, కాని దాంతోపాటు సహనం అంటే ఓర్పు కూడా ఉండాలి. ఆ రాత్రి ఆ అశోకవనంలో రెండు మనసులు ఒకే పేరును జపిస్తున్నాయి. కింద సీతమ్మ, పైన హనుమంతుడు. ఇద్దరి ధ్యాస రాముడే. ఆకాశంలో చంద్రుడు కూడా అది చూసి నవ్వుతున్నాడు. మళ్లీ ఆశ చిగురించింది. పడుకో తల్లీ, రేపు చాలా ముఖ్యమైన ఘట్టం. హనుమంతుడు సీతమ్మతో మాట్లాడే అద్భుతమైన క్షణం రేపు చెప్పుకుందాం. అది కన్నీళ్లు ఆనందం కలిసిన కథ. శుభరాత్రి రాధికా.